హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. కన్సల్టేషన్ డీటెయిల్స్ మీకు చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు నాకు మెసేజ్ చేయండి. ఇప్పుడు కన్యారాశి వారికి అక్టోబర్ నెలలో మీ యొక్క జన్మరాశ్యాధిపతి అయిన బుధుడు మీ యొక్క ద్వితీయ స్థానానికి గోచరించడం జరుగుతుంది. మీ యొక్క వ్యయస్థానంలో ఉన్న శుక్రుడు మీ యొక్క జన్మరాశికి అంటే కన్యారాశికి రావటం జరుగుతుంది. ఇక్కడ కన్యారాశిలో శుక్రుడు నీచస్థితిని పొందుతాడు. అయితే బుధ శుక్రుల యొక్క పరివర్తన మీకు రాజయోగాన్ని ఇస్తుంది, మంచి శుభ ఫలితాలని సూచిస్తుంది. మీకు గురుగ్రహం యొక్క ట్రాన్సిషన్ కూడా జరుగుతుంది. గురుగ్రహం యొక్క లాభస్థానానికి రావటం జరుగుతుంది. సో లాభస్థానంలో ఉచ్చస్థితిని పొందటము, అక్కడి నుంచి మీ యొక్క సప్తమ స్థానంలో ఉన్న శనిశ్చరుడిని చూడటం వల్ల ఈ గండక శని అనేది మీకు తగ్గుతుంది. సప్తమ స్థానంలో ఉన్న శని దోషం నివర్తి అవ్వటము, అనారోగ్య సమస్యలు తీరడానికి అవకాశము, దానికి తగిన మెడిసిన్స్ మీకు మంచిగా లభించడము, లేదా మెడిసిన్స్ మంచిగా పనిచేస్తుంది. శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మంచి పాజిటివిటీ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. సో బుధుడు మీకు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు శుక్రుడితో పరివర్తన చెందటం వల్ల మీకు పరివర్తన యోగము, రాజయోగము, లక్ష్మీనారాయణ యోగం వంటి శుభయోగాలు జాతకంలో కనిపిస్తున్నాయి. సో మీకు ధన ప్రాప్తి, ధనయోగము, ఉద్యోగంలో మంచి అభివృద్ధి, మీరు అనుకున్న విషయాలు నెరవేరటము, మీరు అనుకున్నది జరగడం లాంటివి తప్పనిసరిగా ఉంటుంది. ఈ నెలలో మీకు మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోండి. మీకు ఎడ్యుకేషన్లో ఉన్న వారికి కూడా చాలా మంచిగా ఉంది. సో ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధిని మీరు చూస్తారు. అలానే మీకు వృత్తి ఉద్యోగము, వివాహ జీవితము, వివాహ జీవితానికి కూడా మీకుండే ఏదైనా ఇబ్బందులు, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ఈ నెలలో అది సాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంది. పాజిటివిటీ అనేది మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. అలానే గృహప్రవేశం చేయడానికి, ట్రావెల్ చేయడానికి, ఇల్లు కట్టడానికి మీరు ప్రయత్నిస్తున్నట్టయితే ఆ ప్రయత్నాలకు ఫలితము ఈ నెలలో మీకు రావడానికి కానీ, లేదా ఆ ప్రయత్నం చేయడానికైనా ఈ నెల అనేది మీకు చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. సో ధనయోగం మంచిగా ఉంది, వృత్తి ఉద్యోగంలో మంచి అభివృద్ధి, ఎడ్యుకేషన్కి అన్నిటికీ బాగుందని తెలియజేస్తున్నాను. మీ యొక్క జన్మరాశిలో ఉన్న సూర్యుడి వల్ల మీకు కొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అయితే మీకు సప్తమ స్థానంలో శనిశ్చరుడు ఉన్నాడు. మీకు గురుగ్రహం యొక్క దృష్టి కారణంగా మీకు కొంతవరకు శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పటికీ సీనియర్ సిటిజన్స్, చాలా వయసులో పెద్దవారు వచ్చేసి కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య విషయం మీద ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. మిగతా వారికి అంతగా చెడు ప్రభావం ఏమీ లేదు. సో చాలా వరకు మంచిగానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పుకున్న ఈ ఫలితాలన్నీ కూడా మీ యొక్క జన్మ రాశిని ఆధారంగా మనం చెప్పుకున్నాము, జనరల్ అయిన ప్రిడిక్షను. సో ఇదన్నమాట కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలు ఈ విధంగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.